హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అలానే బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందైతే చికెన్ కర్రీ గ్రేవీగా ఉండాలి కాబట్టి గ్రేవీ కోసం గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం రెండు టొమాటోల్ని మీడియం సైజ్వి, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని, ఒక పది పచ్చిమిర్చిని అయితే తీసుకొని సన్నగా తరిగి ఇలా పక్కనైతే ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకైతే వేసుకోవాలి. ఇక్కడ గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అనేది రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఒక్కసారి అయితే తప్పకుండా చేసుకోండి. గ్రేవీ కూడా చాలా చిక్కగా చక్కగా ఉంటుందండి. ఇలా బిర్యానీ ఆకు ఫ్లేవర్ అంతా దిగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి బాగా దోరగా అయితే వేయించుకోవాలి. ఈ గ్రేవీ ముందుగానే వేయించుకొని చేసుకోవటం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత కట్ చేసినటువంటి ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మరీ సన్నగా అయితే తరుక్కోకండి, మీడియం సైజులో తరుక్కుంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఆనియన్ కూడా కొద్దిగా కలర్ అయితే టర్న్ అవుతుంది కదా. ఈ టైంలో మనం రెండు రెబ్బలు కరివేపాకుని అలానే టొమాటోని కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ టొమాటోస్ నేనైతే మీడియం సైజ్వి రెండు తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద టొమాటోస్ ఉంటే ఒక్కటైతే సరిపోతుందండి. అంటే మీరు తీసుకున్న చికెన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ చికెన్కి అయితే చెప్తున్నాను. కేజీ చికెన్కి ఒక పెద్ద టొమాటో, అలానే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పది పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. లేదంటే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, రెండు మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కరివేపాకు కూడా వేస్తున్నాను. కర్రీలో కరివేపాకు వేస్తే బాగోదు కాబట్టి ఈ గ్రేవీలోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర, పుదీనా కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇది చాలా అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయ, టొమాటో అయితే వచ్చేయాలండి. ఆ తర్వాత దీంట్లోనే పది వరకు జీడిపప్పు ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా జీడిపప్పును వేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలను కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు గస గసగసాలు వేసుకోవడం వల్ల మన గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదంతా బాగా అయిపోయింది కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి దీన్ని అయితే చల్లార్చుకుందాము. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇటు సైడ్ మిక్సీ జార్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకుంటున్నాను. మూడించుల అల్లం ముక్కని ఒక పెద్ద వెల్లుల్లి పైన అయితే ఒలుచుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసి పక్కనైతే ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా మనమైతే వేయించుకొని పక్కన ఉంచుకున్నటువంటి ఉల్లిపాయ టొమాటోని అయితే మిక్సీ జార్లో వేసేసి ఈ విధంగా పేస్ట్ అయితే చేసి పక్కనైతే ఉంచుకోవాలి. మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇటు సైడ్ చికెన్ని ఇక మ్యారినేట్ అయితే చేస్తున్నాను. దానికోసం కేజీ చికెన్ అయితే తీసుకొని రెండు సార్లు అయితే కడిగేసుకున్నాను. ఎక్కువ సార్లు అయితే కడక్కండి. ఆ తర్వాత దీంట్లోనే కల్లుప్పు అయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మనం చికెన్ కర్రీ చేస్తున్నప్పుడు కల్లుప్పు అలానే ఆయిల్, మసాలాలు కరెక్ట్గా పడితే నీచు వాసన రాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పావు చెంచా వరకు పసుపుని అలానే మూడు టేబుల్ స్పూన్ల వరకు కూరకారంని కూడా యాడ్ చేస్తున్నాను. మా ఇంట్లో కొంచెం ఘాటుగా తింటారు కాబట్టి కొద్దిగా కూరకారం ఎక్కువ వేస్తున్నాను. మీ ఇంట్లో మీ ఘాటుని బట్టి మీ కూరకారంని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు చెంచా వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం రుబ్బుకొని పక్కన ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి మనం చికెన్ కర్రీ చేస్తున్నాము అని ఒక గంట ముందు ఈ మసాలాలన్నీ పట్టించి చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నీ చికెన్ ముక్కకు పట్టి లోపలికల్లా ఉప్పు కారాలు పోయి చికెన్ ముక్క తింటున్నప్పుడు చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా ప్రతి ముక్కకి పట్టేలాగా బాగా ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ బాగా అయితే కలుపుకోవాలి. ఇది కొంచెం ఓపిక చేసుకుంటే గ్రేవీ కూడా చక్కగా చిక్కగా వచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చికెన్ కర్రీ చేస్తున్నప్పుడు కాస్త నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది కదా గ్రేవీ అనేది, అలా అస్సలు ఉండదండి. అన్నం తింటుంటే ఇంకో ముద్ద ఎక్కువే తింటారండి ఈ గ్రేవీతోని, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు చేసి తింటే మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, ముక్కలకి అలా అయితే పట్టాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంకో బాండిలోని ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేస్తున్నానని ఏమనుకోకండి, నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పక్కనైతే ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనం ఫస్టే ఈ చికెన్ ఎందుకు వేస్తున్నామంటే మనం ఆల్రెడీ మసాలాని మనం వేయించుకొని మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్నాం కాబట్టి, పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నాం కాబట్టి దాన్ని వేసి వేయించుకునే పని లేదండి. ఇక్కడ మనకి చికెన్ చికెన్తో పాటు ఉన్న మసాలాలు మాత్రమే ఉడకాలి కాబట్టి ముందైతే చికెన్ వేసి చికెన్కి పట్టించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే మనం వేయించుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటికి రెండు సార్లు తిప్పుకుంటూ ఐదు నిమిషాల పాటు మూత పెట్టి బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో తీసి చూపిస్తున్న విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల వాటిలో ఉన్న పచ్చివాసన పోయి చికెన్లో నుంచి కొద్దిగా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అనేది మొత్తం బయటకు అయితే రావాలి. చూస్తున్నారు కదా ఎంత వాటర్ వచ్చింది. ఇప్పటి వరకు మనమైతే ఎటువంటి వాటర్ అయితే వేయలేదు. చికెన్లో ఉన్న ఆయిల్, వాటర్ అంతా బయటకైతే వచ్చేసింది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వలన వాటర్ అంతా అయిపోతుంది. ఆయిల్ మాత్రమే ఉంది కదా. ఇప్పుడు ఈ టైంలోనే మనం పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ మసాలా పేస్ట్ మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి బాగా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం మసాలా పేస్ట్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి ఈ విధంగా అయితే ప్రతి ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా కర్రీ అవ్వకముందే ఎంత టేస్టీగా ఉందో. నేను ఇక్కడైతే పెద్ద బాయిలర్ అయితే తీసుకున్నానండి. చిన్న బాయిలర్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది, పెద్ద బాయిలర్ కదా కొంచెం టైం అయితే పడుతుంది. ఆయిల్ అంతా పైకైతే తేలింది కదా, మరొకసారి అయితే కలుపుకొని దీంట్లోని ఎసరైతే పోసుకుందాము. పెద్ద బాయిలర్ ఉడకటానికి thirty to thirty five minutes time పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే, సో అందుకోసమని కొద్దిగా ఎసరైతే పోసుకుందాము. ఇక్కడ చిన్న బాయిలర్ అయితే ఎసరు పోసుకున్న అవసరం లేదండి, దాంట్లో నుంచి ఇంకొంచెం ఎక్కువ వాటర్ వస్తుంది కాబట్టి ఇక్కడ ముక్క మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని బాగా అయితే హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూస్తున్నాను కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోతుందండి.
చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత నేనైతే మూత ఓపెన్ చేశాను. చక్కగా అయితే ఉడుకుతూ ఉందండి. ఇంకా ముక్క అనేది ఉడకలేదు, ఇది కొంచెం ముదురుకోడు అనుకుంటానండి, కొంచెం అయితే ఉడకలేదు. ఇంకొద్దిగా ఒక టీ గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకున్న తర్వాత చికెన్ మసాలా ప్యాకెట్స్ మనకి బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఆ మసాలా ప్యాకెట్ మొత్తాన్ని అయితే వేసేసుకుంటున్నానండి. చాలా టేస్ట్ వస్తుందండి ఈ మసాలా ప్యాకెట్ వేసుకోవటం వలన. ఆ ప్యాకెట్ వేసుకున్న తర్వాత మరొక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంత simple and tasty chicken curry అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాన్, బటర్ నాన్, అలానే రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత గ్రేవీగా ఉందో తెలుసా. ఇది కాస్త దగ్గర పడితే ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసి ఉడికించుకుంటే అయిపోతుంది. ఇంక ఇటు సైడ్ అయితే బగారా రైస్ కోసం అయితే బాణీ అయితే పెట్టుకున్నాను. నాలుగు బిర్యానీ ఆకుల్ని, మూడు స్టార్ అనీస్ని, అలానే రెండు బిర్యానీ కాయల్ని కూడా వేసి బాగా అయితే వేయించుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి దిగాలండి. ఆయిల్లోకి దిగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని వేసి దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ని చీలికలుగా కట్ చేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్ మీకు ఇష్టం లేకపోతే ఒకటైనా తీసుకోవచ్చండి, చీలికలుగా వేసుకోవాలి. మరీ సన్నగా తరుక్కుంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది కదా. ఇలా చీలికలుగా వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అనేది కాస్త మగ్గాలండి. కొంచెం కలర్ అనేది టర్న్ అయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకుని, ఒక పెద్ద సైజ్ టొమాటోని కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. మీ దగ్గర క్యారెట్ అలాంటివి ఏమన్నా ఉంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్ లేదు కాబట్టి టొమాటో ఒకటే వేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని వేసిన తర్వాత బాగా అయితే ఫ్రై చేసుకున్నాక కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూపిస్తున్న విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దగ్గర నుంచి అడుగంటిపోతూ ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు కలుపుతూ ఉండాలండి. అప్పుడే అడుగంటిపోకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఉల్లిపాయ టొమాటోకి పట్టి చక్కగా మగ్గుతుంది. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇంకా తర్వాత మనం కడిగి నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు కప్పులు రైస్ అయితే తీసుకున్నాను. ఫోర్ కప్స్ రైస్కి ఎయిట్ కప్స్ వాటర్ పోసుకుంటారు కదా నార్మల్గా. ఇక్కడ అలా కాదండి, సెవెన్ అండ్ హాఫ్ కప్స్ వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ వేసిన తర్వాత మసాలాలన్నీ ఈ టైంలో వేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్, ఆ టొమాటో, ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా పట్టేదాకా. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కూరకారంని, పావు చెంచా పసుపుని, అలానే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఆ తర్వాత one and half tablespoon వరకు ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని కూడా వేసి ప్రతి మెతుకుకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన బియ్యం అనేది చక్కగా ఆ ఫ్లేవర్ అన్నిటిని పీల్చుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నాలుగు కప్పులు బియ్యం తీసుకున్నాను కదా, ఏడున్నర కప్పుల వరకు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి మీరైతే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. కలర్ అనేది చాలా మంచిగా వచ్చింది కదా, చక్కగా ఉడుకుతుంది. మనం ఉడికేటప్పుడు మాత్రమే కలుపుకోవాలండి. అది దగ్గర పడిపోయి బాగా దగ్గరికి అయిపోయి మగ్గుతున్నప్పుడు మాత్రం అస్సలు గరిటె పెట్టి కలపకూడదు. ఎందుకంటే గరిటె పెట్టడం వలన అక్కడ రైస్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, దగ్గర పడిపోతుంది. ఇంకా ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు పైన అయితే అన్నీ చేరాయి కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు అవన్నీ అన్నంలో కలవకుండా ఉంటే అవన్నీ పైన ఉండిపోతాయి, ఫ్లేవర్ అంతా కిందకి దిగదండి. అందుకోసమనే ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ ఉండాలి, పైకి కిందకి. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోతుంది కదా. ఈ టైంలో మనమైతే కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి వేసుకోవటం వలన అన్నంలో నుంచి మంచి అరోమా అనేది వస్తుంది. అన్నం కూడా పొడిపొడలాడుతూ చాలా బాగుంటుందండి. మెతుక్కి మెతుక్కి అంటుకోకుండా ఉంటుంది. ఈ ఏడున్నర కప్పులు వాటర్ పోయటం వలన కూడా అన్నం కూడా అతుక్కోదండి, మెత్తగా అయిపోకుండా. చాలామంది ఒకటికి రెండు కప్పులు వాటర్ పోయటం వల్ల అన్నం అనేది మెత్తగా అయిపోతుంది, బరసగా ఉండదు కదా. అందుకని చెప్పి ఏడున్నర కప్పులు మాత్రమే వాటర్ పోస్తున్నాను. ఇంకా దగ్గరికైతే ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఇంక అంతేనండి, బగారా రైస్ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చికెన్ కర్రీ బగారా రైస్ కాంబినేషన్లో ట్రై చేయండి. Bye bye.